సంసారం ఒక సాగరం పార్ట్ ఫార్టీ ఫోర్ రచన మీనా కుమారి గారు. జగదీష్ హంసిని వైపు కోపంగా చూశాడు. అందముంది, తెలివుంది, ఆఫ్టర్ ఆల్ ఆ నల్లముఖం వాడిని పడేయలేకపోయావా అంటూ చిరాకుగా మాట్లాడుతున్న జగదీష్ వైపు చూసింది హంసిని. నల్ల ముఖం తెల్లగ ముఖం అని ఉండదు, సమర్థవంతమైన మనస్తత్వం కలిగిన వాడిని పడవేయడం చాలా కష్టం అంటూ విసుక్కుంది హంసిని. సుందరం బయటకొచ్చాడు. ఏమిట్రా గోల అన్నాడు. ఏం లేదు నాన్న, ఆ యువరాజుని పడేయ పడేయడం దీనివల్ల కాలేదట అంటూ విసుక్కుంటూ చెప్పాడు జగదీష్. సరేరా, మీ అమ్మ కలవరిస్తోంది అంటూ జగదీష్తో కలిసి ఇంటికి వెళ్ళాడు సుందరం. ఎక్కడికి వెళ్ళావురా, కంటికి కనిపించకుండా పోయావు ఇన్ని రోజుల నుండి అన్నది సుబ్బలక్ష్మి. లేదమ్మా, నాన్న చెప్పిన పనులు చూసుకుంటూ ఉన్నాను, అందుకే ఈ మధ్యలో ఇంటికి రావడం కుదరలేదు అని చెప్పాడు జగదీష్. నాన్న చెప్తే తెలిసింది ఈ మధ్యనే ఆ జగపతి అంకుల్ కొడుకు యువరాజుని చూపించారు నాన్న, వాడు మనకు విరోధి అని చెప్పారు అంటున్న జగదీష్ వైపు చూసి, అవును పరమ విరోధి, అసలు వాడు ఉండవలసిన స్థానంలో ఉండవలసింది నువ్వురా అంటూ కోపంగా కళ్ళెర్ర చేసి చెప్తుంది సుబ్బలక్ష్మి. అసలు నాకు ఏం జరిగిందో చెబితే కదా తెలిసేది, ఏ విషయం తెలీదు అని కోపంగా అన్నాడు జగదీష్. అవన్నీ చెప్పలేదా సుందరం అన్నది సుబ్బలక్ష్మి. ఆ సమయం రావాలి అని నేను చెప్పలేదు అన్నాడు సుందరం. కాసేపు సుందరం సుబ్బలక్ష్మి మాట్లాడుకున్నారు. ఆ సమయంలో తన రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అవుతున్నాడు జగదీష్. సుబ్బలక్ష్మి భర్తను చంపేసిన తర్వాత సుందరంతో పారిపోయి బిడ్డను తీసుకొని వచ్చేసింది సుబ్బలక్ష్మి. జగపతి మీద జాహ్నవి మీద పగ ఉన్నవారు ఇరువురు ఒకటయ్యారు. సుబ్బలక్ష్మి సుందరం మనసంతా విషం నింపి పెంచారు జగదీష్ని. సరే ఈసారి ఈ పని చెయ్యి, ఆ తర్వాత నువ్వు చెప్పినట్లు చచ్చినట్టు వింటాడు యువరాజ్ అని చెప్పాడు సుందరం. ఆ రోజు జగపతి వాళ్ళ ఫైవ్ స్టార్ హోటల్లో చిన్న సమస్య వచ్చింది. ఏదో గొడవ, పోలీసులు వచ్చారు అనేసరికి ఇంగ్లీష్లో మాట్లాడగలిగిన యువరాజ్ వెళ్ళాడు అక్కడ గొడవ తీర్చడానికి. అక్కడ హంసిని ఎవరితోనూ గొడవ పడుతూ ఉంది. చూడండి సార్, రూమ్ ఇచ్చినట్లే ఇచ్చి రూమ్లోకి వెళ్ళేసరికి ఎవరో ఉన్నారు, నాకు భయం వేసింది, పరువు గల ఆడవాళ్లకు ఇదెంత బాధ అంటూ కన్నీళ్లు పెట్టుకుంది హంసిని. హంసిని గదిలోకి ఎవరో వచ్చారు. గూడు పురాణి ఏమిటో ఏమీ తెలియని యువరాజ్ హంసిని వైపు మాట్లాడి ఆ అమ్మాయి తప్పేమీ లేదు అన్నట్లు నిరూపించి పోలీసుల్ని పంపించేశారు. అసలు నువ్వు రూమ్లోకి వెళ్ళేసరికి వేరే వాళ్ళు ఎందుకున్నారు, ఈ హోటల్లో ఏం జరుగుతుంది అంటూ అక్కడ ఉన్న సిబ్బంది అందరినీ కూడా మందలించాడు యువరాజ్. నాకు తెలియదు అంటే నాకు తెలియదు అన్నారు అందరూ. మనిషిని గుట్టుగా లోపల పెట్టింది జగదీష్. లోపలికి కావాలని వెళ్ళింది హంసిని. పోలీసుల్ని పిలిచింది సుందరం. అన్నీ కావాలని జరిగిన విషయాలు, కానీ తెలియని వారికి అసలు ఏం జరిగిందో తెలియదు. పైగా హంసిని ముఖం చాలా అమాయకంగా ఉండేసరికి యువరాజ్ నమ్మేశాడు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి.
ఆ విధంగా ఒక అమాయకురాలు వేరే రాష్ట్రం నుండి వచ్చింది. ఏమీ తెలియక ఈ హోటల్లో తలదాచుకుంటే తనపై అఘాయిత్యానికి పాల్పడ్డారు హోటల్ సిబ్బంది అన్నది వివరించినది. అసలు ఏమీ తెలియని వివరాలు ఆ అమ్మాయిని కాపాడాను అనుకున్నాడు. సరే, నిన్ను క్షేమంగా మీ రాష్ట్రానికి ఫ్లైట్ ఎక్కిస్తాను అని చెప్పాడు యువరాజ్. ఇంతలో కింద జగపతి వచ్చాడు. హోటల్లో తన రూంలోకి వెళ్ళాడు. అక్కడెవరు వెనక్కి తిరిగి కూర్చున్నట్లు కనిపించింది. ఎవరు నువ్వు? లోపలికి ఎలా వచ్చావు? ముందు బయటకి నడువు. ఎవరసలు నువ్వు అంటూ ఆ వ్యక్తి కనబడక కోపంతో అరిచాడు జగపతి. వేరే గుమస్తాని పిలిచేసరికి అతనొచ్చి ఎవరు మీరు లోపలికొచ్చి కూర్చున్నారు ప్రొప్రైటర్ సీట్లో అంటూ అతనిని మందలించాడు. అతను పైకి లేచాడు. అతని వైపు చూసిన జగపతి ఆశ్చర్యపోయాడు. అలాగే చూస్తూ ఉండిపోయాడు. నువ్వు సుందరం, ఎందుకొచ్చావు ఇక్కడికి? ఎంత ధైర్యం ఉంటే వస్తావు ఇక్కడికి అంటూ చాలా కోపంగా మాట్లాడారు జగపతి. నేనేమీ రాలేదు, నీ కొడుకు నా మేనకోడలితో సహజీవనం చేస్తున్నాడు, కావాలంటే రా అంటూ గట్టిగా అరిచాడు సుందరం. లోపలికి వెళ్ళేసరికి స్పెషల్ రూమ్స్ వైపు వెళ్ళ తీసుకెళ్లాడు Sundaram. One nought four room దగ్గరకు వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కాడు సుందరం. హంసిని తలుపు తీసింది. ఏమిటి, ఎవరి అమ్మాయి అన్నాడు జగపతి కోపంగా. లోపలికి వెళ్ళు మిస్టర్ జగపతి అన్నాడు సుందరం నవ్వుతూ. లోపలికి వెళ్ళేసరికి మంచం మీద పడుకొని నిద్రపోతున్నాడు యువరాజ్. వద్దు అనే కొలది నా జీవితం నాశనం చేశాడు చూడండి కావాలంటే అంటూ ఫోన్లో ఫోటోలు చూపించింది హంసిని. యువరాజ్ ఆమె మీద పడుకొని ఉండడం, ఆమె అర్ధనగ్నంగా ఉండడం, మిగిలిన రెండు దృశ్యాలు కూడా వారిద్దరికి మధ్య సంబంధం ఉన్నది అన్నట్టు తెలుపుతున్నాయి. ఏంటిది? నా కొడుకు అలాంటి వాడు కాదు యువరాజ్ అంటూ పెద్దగా పిలిచాడు జగపతి. యువరాజ్ పలకలేదు. మనుషుల్ని పిలిపించి తన స్పెషల్ రూమ్కి తీసుకెళ్ళి ఆ రూమ్లో పడుకోబెట్టించాడు మనుషుల చేత జగపతి. ఎలా ఉంది నీ భార్య అంటూ హేళనగా అడిగాడు సుందరం. విపరీతమైన కోపం వచ్చింది జగపతికి. కానీ సందర్భం కాదు. అసలు ఏం జరిగిందో ఏమీ తెలియదు. యువరాజ్ మగతలో ఉన్నాడు, లేవడం లేదు. నాకెందుకో భయంగా ఉంది అనుకున్నాడు జగపతి. జగపతి తన ఫ్రెండ్ శ్రీకాంత్కి ఫోన్ చేశాడు. అనిత అన్వేష్ని పంపి వాళ్ళమ్మను చెల్లెల్ని తన ఇంటికి తీసుకురమ్మని చెప్పింది. భూలక్ష్మి కూడా వాళ్ళతో బయలుదేరింది. భూలక్ష్మి రావడానికి కారణం సునీత. వద్దు అని ఎలా చెప్పగలడు అన్వేష్? అనిత అడిగిన ప్రశ్నకు అన్వేష్ చెప్పాడు అంతా మీ చెల్లి వల్లే అని. అసలు మతి ఉండదు సునీతకు. అదేం చేస్తుందో దానికి తెలియదు. ఇంట్లో అసలే కష్టకాలం. సావిత్రి హాల్లో పడుకొని ఉన్న శేషగిరి దగ్గరకు వెళ్ళారు. ఏంటండి అలా ఉన్నారు అంటూ ప్రశ్నించింది సావిత్రి బాధగా. ఏమీ లేదు సావిత్రి, నువ్వు చెప్పిన మాట అక్షరాలా నిజం. ఆదిత్యకు అంత డబ్బు ఎందుకు అవసరం అని తెలుసుకోకుండా ఇవ్వకూడదు అని చెప్పావు. నేనే ప్రేమతో మూర్ఖంగా ప్రవర్తించాను. దానికి శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి నేనే కల్పించాను అంటూ బాధపడ్డారు శేషగిరి.
ఏమైందండి అంటూ కంగారుగా అడిగింది సావిత్రి. అప్పటికే వారి పక్కగా నిలబడి వింటున్నది భూలక్ష్మి. అనిత సునీతను ఒక పక్కకు తీసుకెళ్ళి, ఇప్పుడు ఎందుకు అత్తను తీసుకొచ్చావు? మనకొచ్చిన పరిస్థితి మామూలు పరిస్థితి కాదు, ఎవరిని తీసుకురాకూడదు, ఎందుకు అత్తను తెచ్చావు, బుద్ధుందా అంటూ కోపడుతూ ఉంది అనిత. అసలు అత్త అంటే నీకు ఎందుకంత కోపం అక్క అన్నది. మన మంచి కోరుకునే అత్త పట్ల నీకు ఎందుకంత నిర్లక్ష్యం? మనకు కష్టకాలం వస్తే అత్త మనకు తగ్గట్టు మంచి చెబుతుంది, చెడు చేసే మనిషి కాదు అన్నది సునీత. అయ్యో రామ, నీకిప్పుడు తెలుస్తుంది అత్త అసలు అవతారం అంటూ కోప్పడుతూ ఉంది అనిత. సైలెంట్గా కూర్చున్న సునీతకు ఆదిత్య చేసిన పని వివరంగా చెప్పింది అనిత. శేషగిరి సావిత్రి మాట్లాడుకునే మాటలు విన్న భూలక్ష్మి కోపంతో ఊగిపోయింది. నాకు తెలుసు మీరు ఇలాగే చేస్తారని. అసలు నా కూతుర్ని చేసుకోవడం నీ కొడుక్కి ఇష్టం లేక నువ్వే నాటకం వేషాలు వేశావు, నువ్వు మామూలు దానివి కాదు కదా అంటూ వెటకారంగా కోపంగా మాట్లాడుతూ ఉన్నది భూలక్ష్మి. ఏం మాట్లాడుతున్నావు భూలక్ష్మి, వదినను నిందిస్తావెందుకు నువ్వు, ఏమీ తెలియకుండా అన్నాడు కోపంగా శేషగిరి. లేదన్నయ్య, నా కూతురుని తన కోడలిగా చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు వదినకు అంటూ ఎన్నో ఆశలు పెట్టుకున్నాను నేను, ఇప్పుడు ఇలా చేశాడు. ఆదిత్యకు వాళ్ళమ్మ అంటే చాలా ఇష్టం, ప్రతి పని కూడా తల్లి ఇష్టం లేనిదే చేయడు అంటూ నోటికొచ్చినట్లు నిందించడం మొదలుపెట్టింది భూలక్ష్మి. అన్వేష్ అనిత వాళ్ళు ఉన్న రూమ్లో డోర్ కొట్టాడు. మీ అత్త లేనిపోని గొడవ మొదలుపెట్టింది అని చెప్పాడు. నువ్వు ఆ టింగరి మొహంది తీసుకొచ్చారుగా, అర్థం పర్థం లేని ఆలోచనలు కలిగిన అత్తను పడాలి తప్పదు అంటూ కోపంగా వెళ్ళింది అనిత. అనిత, సునీత, అన్వేష్ అందరూ కూడా శేషగిరి వాళ్ళు ఉన్న రూమ్ దగ్గరకు వచ్చేశారు. నేను చెప్పాను అంటావు ఏమిటి భూలక్ష్మి, నాకు ఎట్లా తెలుస్తుంది, పిల్లలకు ఇష్టమైతే నాకు కష్టం ఏముంటుంది అంటూ బాధగా అడిగింది సావిత్రి. ఆదిత్య మంచివాడే, నువ్వే వాడి మనసు చెడగొట్టావు. నా కూతుర్ని చేసుకుంటే నీకేవీ రావు, నీకు కట్నాలు కానుకలు గొప్పింటి వాళ్ళు కావాలి, మా దగ్గర అంత లేదు కదా అంటూ కోపంగా ఉండిపో ఊగిపోయింది భూలక్ష్మి. శేషగిరికి చాలా బాధ కలిగింది. అతనికి నేను ఇక్కడ దిగడమే తప్పు, ఏదో పెద్ద కూతురు దగ్గర మనసులో బాధ చెప్పుకుందామని వచ్చాను, సావిత్రి తీసుకురమ్మని చెబితే అందరినీ తీసుకొచ్చాడు అన్వేష్ అని బాధపడ్డాడు శేషగిరి. ఎలా అంటే అలా అనుకోవద్దత్తా, అమ్మకేం తెలుసు అసలు, అసలు సౌమ్యంగా ఉండే మా అమ్మను ఎందుకు మీరు నిందిస్తూ ఉంటారు? ఒక్కొక్కసారి మా అమ్మను ఒక్క మాట అంటే నేను ఊరుకోను అంటూ అనిత చాలా కోపంగా మాట్లాడింది. మీ అమ్మ బండారం తెలిస్తే అందరూ చీ అంటూ ముఖం మీద ఊస్తారు అంటున్న భూలక్ష్మిని కొట్టడానికి పైకి లేచాడు శేషగిరి. ఏ అన్నయ్య, రోషం పొడుచుకొచ్చిందా? దేవదాసి కావాల్సిన దానిని పెళ్ళాం చేసుకున్నావు కదా, కానీ కులం దాన్ని నీ భార్యగా కలుపుకున్నావు కదూ. ఆ బుద్ధులు ఎక్కడికి పోతాయి? పెద్ద కొడుక్కి అదే వచ్చింది, నీ పెద్ద కూతురికి ఆ బుద్ధి వచ్చింది. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి పెళ్లి చేసుకోవాలి అంటారు. నీ వల్ల వంశం భ్రష్టు పట్టిపోయింది అంటూ తోక తొక్కిన నా తాచులా చెలరేగిపోయింది భూలక్ష్మి. అనిత, సునీత, అన్వేష్, శేషగిరి అందరూ అలాగే చూస్తూ ఉంటే స్పృహ తప్పి పడిపోయింది సావిత్రి. శేషగిరి కంగారుగా సావిత్రిని లేపుతున్నాడు. అనిత తల్లి ముఖం మీద నీళ్లు చల్లింది. సునీత కోపంగా చూస్తూ ఉంది. పెద్ద గొప్పదానిలాగా అందరూ నెత్తి మీద పెట్టుకున్నారు అమ్మ అని. అత్తకు అన్నీ తెలుసు కాబట్టి అందుకే అత్త బాధపడేది అమ్మ గురించి అని స్పృహ తప్పి పడిపోయిన తల్లి దగ్గరికి కూడా వెళ్ళలేదు సునీత. అన్వేష్ కంగారుగా చూస్తున్నాడు అత్తగారి వైపు. నిజమే, ఒక్కోసారి కాల పరిస్థితులు అలాగే ఉంటాయి. కడుపున కన్న వాళ్ళను కూడా అర్థం చేసుకోలేని పరిస్థితులు. కొన్నాళ్ల పరిచయంతోనే వారిని అభిమానిస్తారు మనసున్న వాళ్ళు. సావిత్రి తట్టుకోలేకపోయింది తనపై వచ్చిన అభియోగానికి. తనకొక మంచి జీవితం ఇచ్చిన భర్త సన్నిధిలో ఆ విషయాన్ని తను ఎప్పుడో మర్చిపోయింది సావిత్రి. కానీ ఒక్కసారిగా ఆ మాటలు తను ఎంతో అభిమానించి ఆడపడుచు నోటి వెంట విని భరించలేకపోయింది. అన్వేష్ వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చాడు. సావిత్రికి ఇంజెక్షన్ చేశారు. మెలకు వచ్చింది. తల వంచుకొని ఎవరి వైపు చూడలేకపోయింది సావిత్రి. నిజమే, కూతుళ్ళు, అల్లుడు, భర్త వారి ముందు సొంత ఆడపడుచు అనకూడని మాటలంటే ఆమె మనసు బాధతో భరించలేక తల కూడా ఎత్తలేని పరిస్థితుల్లో ఉంది. శేషగిరి ఆందోళన నిండిన స్వరంతో సావిత్రి ఎలా ఉంది నీకు అంటూ పలకరించాడు. డాక్టర్ గారు బయలుదేరుతూ శేషగిరి వైపు చూసి రమ్మన్నట్లు సైగ చేశారు. శేషగిరి డాక్టర్ గారి దగ్గరకు వెళ్ళారు. మేడం గారికి అన్ని టెస్ట్ చేయించాల్సి ఉంటుంది. నాకెందుకో అనుమానంగా ఉంది సార్ ఆమె ఆరోగ్య విషయంలో అన్నారు డాక్టర్. ఏంటి మీరనేది అంటూ భయపడిపోయాడు శేషగిరి. ప్రతిదానికి వైద్యం ఉంది సార్, మీరు భయపడొద్దు, ఆమె కంగారు పెట్టొద్దు. మీరు రేపు ఉదయమే ఆమెను పరగడుపున తీసుకురండి హాస్పిటల్కి అని చెప్పి వెళ్ళిపోయారు. భూలక్ష్మి ఏడుస్తూ కనీసం నా కూతుర్ని నీ ఇంటి కోడలిగా చేసుకుంటే ఏమవుతుంది అంటూ అన్న మీద విరుచుకుపడింది. సునీత కూడా కోపంగా చూస్తూ ఉంది వాళ్ళ అమ్మ వైపు. అనిత మాట్లాడుతూ అత్తయ్య పరిస్థితి చూస్తూ కూడా ఎలా అడుగుతున్నారు మీరు? అలా పిల్లలు పెరిగాక వారి ఇష్టాన్ని బట్టి వారుంటారు. అంతెందుకు, నేను అంతే, జరిగేవి మా ఇష్టాన్ని బట్టి జరిగాయి. ఆ విషయానికి అమ్మ పుట్టుకకు సంబంధం ఏముంటుంది? మరొకసారి ఈ మాట మీరంటే అంటూ ఇంకా వేరే మాట అనబోయిన అనిత తను వారించాడు శేషగిరి. ఎందుకు భూలక్ష్మి అలా మాట్లాడావు? మీ వదినను అనగానే అన్వేష్ బయట పని ఉన్నట్లు వెళ్ళిపోయాడు. ఒక్కో సందర్భంలో పక్కకు వెళ్ళడమే మంచిది అని తెలిసిన సంస్కారవంతుడు. పల్లెటూరులో తినడానికి తిండి లేకుండా తాగుబోతులాగా బాధ్యత లేకుండా ఉన్న నన్ను ఈరోజు ఇంతటి వాడిని చేసింది ఎవరు? మీ వదిన కాదా అన్నాడు శేషగిరి కోపంగా. పెద్ద వదిన ఎన్నో కష్టాలు పడింది నీతో తాగుతూ. ఆమెను ఒక్కరోజైనా సుఖపెట్టావా? ఈ వదిన అందగత్తె, పైగా డబ్బు కూడా ఉంది. అది ఏ విధంగా వచ్చిందో కూడా నీకు తెలియదు, నాకు తెలియదు. పుట్టిన వంశం చరిత్ర అలాంటిది కదా మరి అన్నది వెటకారంగా భూలక్ష్మి. మనం చాలా బాగా పుట్టాం కరెక్టే, ఇసుమంత బుద్ధి కూడా లేని దానివి నువ్వు. నీ భర్తను నోరెత్తనివ్వకుండా అదుపాజ్ఞలో కూర్చోబెట్టిన నువ్వు మాట్లాడుతున్నావా మంచి చెడు గురించి? పుట్టింది ఏ వంశంలో అన్నది కాదు ప్రశ్న, పెరిగిన తర్వాత వారి పద్ధతులు వారి అభిప్రాయాలు ఎలా ఉన్నాయన్నదే ముఖ్యం. అసలు ఎప్పుడో మర్చిపోయిన ఈ విషయాన్ని నువ్వు పిల్లల ముందు ఇలా మాట్లాడకూడదు అన్న సంస్కారమే లేదు నీకు. మీరు పల్లెటూరులో బాధపడుతూ ఉంటే మిమ్మల్ని పట్నం పంపించమని చెప్పింది మీ వదిన. మీకు ఒక అవకాశం ఇవ్వాలి అని చెప్పింది ఆమె. అన్నదమ్ములుగా అది మీ బాధ్యత అని కూడా మాకు చెప్పింది. అందుకే నేను తమ్ముడు నీకు అంతలా సహాయం చేస్తాం. మీ ఆడబిడ్డలకు నువ్వు విలువ ఇస్తావా? ఇంతటి అవకాశం కల్పిస్తావా? నువ్వైతే ఏనాడు ఏ మాట అనని ఒక సంస్కారవంతులు అయినా మీ వదినను పట్టుకొని అందరిలో ఇలా మాట్లాడటం నీకు పద్ధతి కాదు. మరి ఎప్పుడు మాట్లాడవద్దు, ఇలా మాట్లాడితే అవసరమే లేదు నీకు అని మొహమాటం లేకుండా చెప్పేశాడు శేషగిరి. మంచి మాట చెప్పారు, ఆ మాట నేనే చెబుదామనుకున్నాను అనుకుంది అనిత. ఎందుకు నాన్న అత్తయ్యని పట్టుకొని అలా మాట్లాడతారు? మీ మంచి కోసం ఆమె దేవుడిని ఎంతో ప్రార్థిస్తుంది అన్నది సునీత. అవును, రూపాయి ఖర్చు లేదు కదా, దేవుణ్ణి ఎన్ని మొక్కులు మొక్కినా అయినా మొక్కవచ్చు, దేవుడు చెప్పుడు కదా జవాబు అంటూ వెటకారంగా నవ్వింది అనిత. ఎవరు ఏమీ మాట్లాడవద్దు, నా పట్ల అందరికీ ప్రేమ అభిమానాలు ఉన్నాయనుకున్నాను, నా కూతురి కళ్ళలో నా మీద ప్రేమ కనిపించడం లేదు అంటూ సునీత వైపు చూసి బాధపడింది సావిత్రి. నేనెంతో ఇష్టపడిన నా ఆడపడుచు మనసులో నాకు ఒక గౌరవమైన స్థానం లేదు, ఆ విషయం తెలిసి నాకు చాలా బాధగా ఉంది అంటూ బాధపడింది సావిత్రి. ఆడపడుచుని ఎంత మాట అంటే అంత మాట మీరు అనకూడదండి. పిల్లల ఆడపిల్లలకు అండగా అన్నదమ్ములు ఉండాలి తప్పనిసరిగా అన్నది భర్త వైపు చూస్తూ సావిత్రి. ప్రేమ పంచే వాళ్ళకే బాధలు, పళ్ళు ఉన్న వాళ్ళకే చెట్టు చెట్టుకే రాళ్ళ దెబ్బలు, పండ్లున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్లుగా ఉంది ఈ పరిస్థితి అంటూ బాధగా మాట్లాడాడు శేషగిరి. నువ్వు ఇంత మాట అన్నాక నేను ఇంట్లో ఎలా ఉంటానన్నయ్యా, ఇక మీకు మాకు ఏ సంబంధం లేదు అంటూ ఏడుస్తూ వెళ్తున్న భూలక్ష్మి వైపు చూసి, అవును అత్తయ్య, మీకు ఒక షాప్ లాగా పెట్టించారు అమ్మా నాన్న, ఆస్తంతా కూడా అమ్మదే, అవన్నీ మర్చిపోయినట్లున్నావు నువ్వు. నువ్వు ఉంటున్న ఇల్లు తింటున్న తిండి కూడా అమ్మ పెట్టుబడి పెట్టిన డబ్బుతోనే వచ్చినవి, అవన్నీ మర్చిపోయి ఇప్పుడు ఒక మాట అన్నారని గుమ్మం తొక్కను అని శాపనార్థాలు పెట్టి ఏడుస్తూ వెళ్తున్నావు. ఇప్పుడు నువ్వు ఉన్న ఇల్లు, మీ కొట్టు, మీ ఆస్తులు వదులుకొని నీ పల్లెటూరు మీరు వెళ్ళగలరా అన్నది అనిత కోపంగా. ఆ మాటలు విని కూడా విననట్టు వెళ్ళిపోయింది భూలక్ష్మి. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. సావిత్రి పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా, ఎందుకమ్మా పిలుస్తావు, ఇక్కడ తన కూతురిని ఇచ్చే వీలు లేదు, అందుకే వెంటనే ప్లేట్ ఫిరాయించింది. చక్కగా సెటిల్ అయిపోయారు, ఏమీ ఇబ్బందులు లేవు. ఆమె కష్టాలు అని ఇప్పుడు నువ్వు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అసలు ఎంతో ప్రేమగా నీడనిచ్చిన చెట్టుని నరికిపోతారు ఇటువంటి మంద అంటూ వెళుతున్న అత్త వైపు సునీత వైపు చూసి కోపంగా మాట్లాడింది అనిత. తల్లిని దగ్గరికి తీసుకొని ఓదార్చింది అనిత. అమ్మ నువ్వేం ఆలోచించకు, నువ్వు దేవతవమ్మా. దేవత రాతి విగ్రహం లాగానే ఉంటుంది, తెలియక ఆ విగ్రహాన్ని ఎవరైనా కొట్టినా ఉలకదు పలకదు నీలాగే, కానీ వరాలిస్తుందా తల్లి. అలా మా అమ్మ కూడా వరాలిచ్చే దేవత, ఆ విషయం నాకు బాగా తెలుసు అంటూ తల్లిని దగ్గరకు తీసుకొని బాధపడుతున్న తల్లి కళ్ళను తుడిచింది అనిత. సునీత అలాగే కోపంగా చూస్తుంటే శేషగిరి మందలించారు. అసలు మీ అమ్మకు బాగోలేదని దగ్గరకు కూడా రాలేకపోయావు ఎందుకు? చిన్నప్పుడు నీకు దెబ్బ తగిలితే మంచి వంశమని నా రక్తం సెట్ అవ్వలేదు నీకు, మీ అమ్మ రక్తమే సెట్ అయింది, ఎక్కువ రక్తం ఇవ్వాల్సి వచ్చింది. నీరసంగా ఉన్నా కూడా నా బిడ్డే నాకు ముఖ్యమని చెప్పింది మీ అమ్మ. తల్లి రక్తం పంచుకొని పుట్టిన నీకు తల్లి మీద కాస్తంత ప్రేమ లేదా? మీ అత్త మాట్లాడిన మాటల్లో నిజమెంత ఉంది? మీ అమ్మ వంశం మంచిది కాకపోతే మీరు కూడా అంతే కదా. మిమ్మల్ని కూడా రేపు మీ అత్త అలా అనదని నమ్మకముందా? ఆ వంశం లేని మీ అమ్మకు పుట్టిన వాడికి తన కూతుర్ని ఇచ్చి పెళ్లి చేయాలని ఎలా అనుకుంది మీ అత్తమ్మ? కుదరకపోయేసరికి ఇలా మాట్లాడుతుంది. జ్ఞానం కూడా ఉండాలి సునీత. జ్ఞానమున్న తల్లి కడుపున పుట్టావు, కానీ నీకు రవ్వంత కూడా ఆమె జ్ఞానం లేదు అంటూ కోపంగా తిడుతున్న తండ్రి వైపు చూసింది భయపడిపోతూ సునీత. ఊరుకోండి, ఎవరు ఏమీ అనుకోవద్దు, ఇదంతా నా తలరాత. భార్యగా మీ గుండెల్లో స్థానం ఇచ్చారు. నా తలరాత మారింది అని సంతోషించాను, కానీ ఎప్పటికైనా నా తలరాత మారింది అని సంతోషించాను. ఎప్పటికైనా నా తలరాత నన్ను వెంటాడుతుంది అని ఇప్పుడే తెలిసింది అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్న సావిత్రిని దగ్గరకు తీసుకుని ఓదార్చాడు శేషగిరి. అనితకు భయంగా ఉంది, తల్లికి ఏమవుతుందో అని. డాక్టర్ గారు తండ్రిని విడిగా పిలిచి మాట్లాడడం జరిగింది. అందుకే వాళ్ళమ్మ దగ్గర కూర్చుని తల్లికి మంచి మాటలు చెబుతూ ఉంది. నేను మంచి వంశంలో పుట్టలేదు, నా పుట్టుకలో నా వంశపు రక్తం ఉంటుంది కదా, అందుకే ఇలాంటి నిందల పాలు అవుతున్నాము అని మనసులో వేదన పడుతూనే ఉంది సావిత్రి. నువ్వు కంటతడి పెట్టొద్దమ్మా, ఏమీ ఆలోచించవద్దు. దేవత అన్ని కులాల్లో పుట్టింది. ఇటువంటి కులపిచ్చి ఉన్న వాళ్ళకి బుద్ధి చెప్పడానికి కుల సమస్య కాదు, దేవతగా నిరూపించుకోవాలి అంటే గుణమే ప్రధానం అని ఆ తల్లి నిరూపించింది తన చరిత్రలో. నా తల్లి కూడా అటువంటి చరిత్ర కలిగినది. మంచి చెడు అని చెప్పేదానివి నువ్వు. అందుకే నేను ఒక మంచి భర్తను ఎంచుకోగలిగానమ్మా. అత్త మాటలు విన్న చెల్లి ఇలా తయారయ్యింది. ఆ మాటలకు నువ్వు బాధపడకు, తనే మారుతుంది. ఎంత ఆస్తులు అన్నీ కూడా ఉన్నా కూడా కొంచెం గర్వం లేకుండా ఇంటిని స్వర్గంగా మార్చిన దేవత మా అమ్మ. అటువంటి దేవత గురించి తెలుసుకోని వారు దెయ్యాలతో సమానం అంటూ చెల్లి వైపు చూసింది కోపంగా అనిత. ఆలోచిస్తూ ఉంది సునీత. డాక్టర్ గారు చెప్పిన విషయాలపై ఆలోచిస్తున్నాడు శేషగిరి. అన్వేష్ శేషగిరి పక్కన కూర్చొని మంచి చెడ్డ చెబుతున్నాడు. జగపతి యువరాజును నిద్రలేపుతుంటే లేవడం లేదు. డాక్టర్ని పిలిచారు. డాక్టర్ గారు ఏదో ఇంజెక్షన్ చేశారు. కొంతసేపటికి మెలకు వస్తుంది. భయపడకండి, ఒళ్ళు తెలియని పరిస్థితుల్లో పడి ఉండే ఒక డ్రగ్ ఆయన తీసుకునే ఆహారంలో కలిపారు. ఇదంతా కావాలని చేశారు ఎవరు అని చెప్పాను డాక్టర్ గారు. డాక్టర్ గారితో శ్రీకాంత్ మాట్లాడాడు ఫోన్లో. డాక్టర్ చెప్పిన దాన్ని బట్టి ఆ డ్రగ్ పేరు తెలుసుకొని దాని వివరాలు మొత్తం సేకరించాడు. ఎవరు ఒక అమ్మాయి జీవితం నాశనం చేశాడు అని నింద వేస్తున్నారు అని జగపతి చెప్పాడు శ్రీకాంత్తో. యువరాజ్ ఆ సమయంలో ఒక స్త్రీతో శారీరకంగా కలిశాడా లేదా అన్న విషయాన్ని కూడా సర్టిఫికేట్ తీసుకోవాలి అన్ని వివరాలతో అని చెప్పాడు శ్రీకాంత్. ఇంకా కొన్ని ఐడియాలు ఇచ్చాడు జగపతికి. నేను చేస్తున్నాను, మనకు తెలిసిన లాయర్ ఉన్నారు, ఏమీ ఆందోళన పడవద్దు అని చెప్పాడు శ్రీకాంత్. శ్రీకాంత్ చెప్పినవన్నీ సేకరిస్తున్నారు జగపతి. మెలకు వచ్చిన యువరాజ్ నాకు ఏమీ తెలియదు, ఏం జరిగింది అంటూ అడిగారు అడిగాడు. జరిగిన విషయం చెప్పాడు జగపతి. అసలు నాకేం అవసరం, నేను అలాంటి వాడిని కాదు డాడీ. ఆమెను ఎవరు ఏదో ఇబ్బంది పెట్టారు అంటే నేను సహాయం చేద్దామని వెళ్ళా. రూమ్లోకి ఏదో ఒక జ్యూస్ ఇచ్చింది, తాగాను అంతే, నాకేమీ తెలియదు అన్నాడు యువరాజ్. తర్వాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియోకి తప్పకుండా లైక్ చేసి, తప్పకుండా కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.